అందరికీ నమస్కారం. వైశ్యభవన్ గొల్లపెల్లి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున మా వైశ్యభవన్ గొల్లపల్లిలో నిర్వహించిన సామూహిక సంక్రాంతి నోముల యొక్క విశిష్టతని ఈ వీడియోలో చూద్దాం. ఎంతో అంగరంగ వైభవంగా మేము సామూహిక సంక్రాంతి నోములను నోముకోవడం జరిగింది. ముందుగా మేము అమ్మవారిని మరియు గణనాథుడిని ఎదుర్కొని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మేము ఎదుర్కొన్న తర్వాత మేము ఎంతో అంగరంగ వైభవంగా సామూహిక సంక్రాంతి నోములను నిర్వహించడం జరిగింది. మేము నో నిర్వహించిన నోములు వచ్చేసి లక్ష పసుపు కొమ్ముల నోము, పంచవటి నోము, పూల బండి నోము, పండ్ల బండి నోము, గాజుల బండి నోము, కూరగాయల బండి నోముని బ్రాహ్మణోత్తములచే సంకల్పం చేసుకొని సామూహిక సంక్రాంతి నోములు నోచుకున్నాము. ముందుగా మీరు తెలుసుకోబోయేది లక్ష పసుపు కొమ్ముల నోము విశిష్టత. సౌభాగ్యం మరియు సుఖం ఈ నోము ఆచరించడం ద్వారా ముత్తైదువులకు సౌభాగ్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి. భర్త దీర్ఘాయుషు, ఇది భర్త ఆరోగ్యంగా దీర్ఘాయుషుతో జీవించడానికి సహాయపడుతుంది. మహిళలకు అనువైనది ఈ నోము. మహిళలు తమ కుటుంబ సుఖశాంతుల కోసం చేసే వ్రతంలో ఒకటి. ఇది లక్ష పసుపు కొమ్ముల యొక్క విశిష్టత. రెండవది పంచవటి వ్రతం యొక్క విశిష్టత. పంచవటి వ్రతం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే ఇది సౌభాగ్యం కోసం చేసే వ్రతము. ఈ వ్రతంలో ఐదు రకాల వస్తువులను ఉంటాయి. కుంకుమ, పసుపు, బెల్లం, నువ్వులు, బియ్యం అమ్మవారికి సమర్పించి సౌభాగ్యంతో ఉండాలని కోరుకుంటారు. ఇది సంక్రాంతి పండగ సమయంలో మహిళలు చేసే ముఖ్యమైన ఆచారం. ప్రధాన ఉద్దేశం ఈ వ్రతం ప్రధానంగా సౌభాగ్యం, సుమంగళిగా ఉండాలనే కోరికతో చేస్తారు. ఆచరించే విధానం: వ్రతంలో భాగంగా ఐదు రకాల పదార్థాలను కుంకుమ, పసుపు, బెల్లం, నువ్వులు, బియ్యం ఇవి అన్నీ కింటాల్ పావు చొప్పున ఉపయోగిస్తారు. పండగ ముఖ్యంగా సంక్రాంతి పండగ సమయంలో ఈ వ్రతాన్ని చేసుకోవడం మన ఆర్య వైశ్యులు బాగా ప్రా ప్రాధాన్యత ఇస్తారు. మూడవ నోము పూల బండి, పండ్ల బండి, గాజుల బండి, కూరగాయల బండి. ఈ నోము వచ్చేసి గౌరీదేవి అనుగ్రహం పొందడానికి స్త్రీలు చేసే నోము. ఈ యొక్క నోముని గౌరీదేవికి సమర్పించి తమ సౌభాగ్యం బాగుండాలని ఈ నోముని నోచుకుంటారు. మేము ఎంతో అంగరంగ వైభవంగా మా వైశ్యభవన్లో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఖర్చు ఒక టికెట్ పదిహేను వందల దాకా నిర్వహించడం జరిగింది. మేము ఎంతో అంగరంగ వైభవంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగు నాడు ఈ సంక్రాంతి నోములని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఆరులో మరింత ప్రత్యేకమైన సంక్రాంతి నోములను జరపబోతున్నాము. అందరూ ఆహ్వానితులే. Please do like, share and subscribe to Vysya Bhavan YouTube channel.